Lakkoju Kumari Vlogs అండి. ఈరోజు మీకు ఒక మంచి మాట వివరిస్తాను. ఎందుకంటే లోకం తీరు గురించి వాళ్ళకి వాళ్ళు ఊహించుకొని ఏవేవో మాట్లాడతారండి. ఎందుకంటే పుసుక్కున నోరు జారుతారు. ఎందుకంటే లోకం తీరు చెప్తున్నాను. నేను చూశాను, ఒకళ్ళేంటి ఇద్దరిని ముగ్గురిని చూశానండి నేను. ఏంటి ఇలాగా అనేసి నాకే ఆశ్చర్యం వేసేసింది తెలుసండి. నాకే చాలా ఆశ్చర్యం వేస్తుంది వాళ్ళని చూస్తే. వాళ్ళని చూస్తే జాలేస్తుంది తెలుసండి. వాళ్ళని చూసినా జాలేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఇక చెప్పలేము. ఎందుకంటే అదొక రకం రీతిలో ఉంటారనమాట. ఎంతసేపు కయ్యానికి కాలు దూదామా అన్నట్టుగా ద్వేషాలతో ఉంటారు. ఈర్ష్య ద్వేషాలతో ఎక్కువగా ఉంటారు వాళ్ళు. వాళ్ళు మనకు పుట్టినే తెలిసిపోతారు తెలుసండి. అన్యం పుణ్యం కళ్ళా కపటం ఎరిగిన వాళ్ళని కూడా వాళ్ళు నిష్ఠూరాలు వేసి నిందలు వేసి తిడతారు కూడా. అవి తిడితే భగవంతుడు క్షమిస్తాడండి? అసలు భగవంతుడు క్షమిస్తాడా? కళ్ళా కపటం లేదంటే శ్రీకృష్ణ పరమాత్ముడు కళ్ళా కపటం లేకుండా ఎంతో ఇదిగా ఉంటాడు. శివుడు కూడా చక్కగా కపటం లేని మనుషులు ఆయన తెలుసండి. అంత అలాంటి దేవుని తిట్టినట్టే కదండి. ఎందుకంటే మన కళ్ళా కపటం తెలియకోకుండా మనం ఎదరా బదరా పడి అనుకున్న దారి వేరు. ఇప్పుడు నువ్వు వాళ్ళు లేనప్పుడు అలాగా తిట్లు ఏయో తిట్లు తిట్టుకుంటే అవన్నీ నీ ఎందుకు? అవి మళ్ళీ నీ బిడ్డలకి, వెనకమాల బిడ్డలకి తగ్గుతాయి. ఎందుకు వచ్చింది అలాంటి? ఆల్రెడీ అనుభవిస్తున్నారు. ఒక పక్కన అనుభవిస్తున్నారు. అనుభవించిన వాళ్ళకి తెలిసి రాదండి, మూర్ఖులు. అలాంటి వాళ్ళు మూర్ఖత్వంగా ఉంటారు, మూర్ఖులు. వాళ్ళకి తెలిసి రాదేమి తెలుసండి. ఏమి అన్యం పుణ్యం ఎరగని వాళ్ళని మా అనవసరంగా మాటలు అనేస్తాం. తొందరపడి ఏదైనా వివరించి తెలుసుకోవాలి. ఎవరైనా మంచి మాటలో ఒకవేళ అవతల వాళ్ళని ఇది మంచి ఇది చెడు అనేసి చెప్పుకునే రీతిలో ఉండాలి. ఒక మనం పెద్దవాళ్ళు అయి ఉండి ఒక చిన్నవాళ్ళని అలాంటి మాటలు మాట్లాడకూడదు తెలుసండి. అది భగవంతుడు క్షమించడు. పెద్దవాళ్ళు పెద్దరికంగా పెద్దదానంగా ఉండాలి. ఆ ఇది లేకుండా ఏంటి ఈర్ష్య ద్వేషాలతో పెట్టేసుకుని ఎదురోళ్ళని పాపం మాటలు అనేసేస్తే, నేను చూశాను, ఇద్దరు ముగ్గురు చూశానండి తెలుసండి. అలాంటి మాటలు మాట్లాడకూడదు కదా, చాలా తప్పు కదా. మళ్ళీ అవి వాళ్ళకే కదా తగిలేది. అది ఎందుకు మనం నోరు జారకూడదు, నోరు అదుపులో పెట్టుకోవాలి చక్కగా. ఎవరైనా పిలిస్తే నోరారా మాట్లాడు, చక్కగా నవ్వుతూ పలకరించు, అది ఎంతో అందంగా ఉంటుంది. అంతేగాని నీ మనసులో ఈర్ష్య ద్వేషాలు పెట్టుకుంటే భగవంతుడు ఇక్కడ ఉండడు.
ఇక్కడ ఉన్నాడండి. ఎందుకు అది మీకు కలిసి రాదు. వెనకమాల వాళ్ళు కూడా బాగుండాలి కదా. ఎందుకది చక్కగా మనశ్శాంతిగా చక్కగా ఉండాలి. అంతేకాని ఒకళ్ళు పూసేందుకు ఈ అందులో పెద్ద వయసు వచ్చే పెద్ద వయసులోనే ఉండంగా ఉన్నవాళ్ళే అలాగా మాటలు మాట్లాడేస్తారండి. తప్పది, అలా మాట్లాడకూడదు. నువ్వు అవతల వాళ్ళు అన్నారా లేదా అవన్నీ నిరూపించుకున్న తర్వాత అప్పుడు నువ్వు మాటలు అనాలి ఎదురోళ్ళని. అంతేగాని వాళ్ళు ఏమీ అన్యం పుణ్యం ఎరగని వాళ్ళు, గమ్మున నోరు జారినోళ్ళు అనేవాళ్ళు అయితే నీ ఎదురుగుండే అంటారు కదా, నువ్వేంటి నువ్వు ఇలా అంటా అలాగంటా అని నిన్నే అడుగుతారు. తప్పేముంది ఇందులో? అలాగే రీతిలో నీకు మనసులో ఉంటే ఎదురా బుదరా అడగొచ్చు, అయ్యేమీ ఉండవు. కొంతమంది రీతి ఎలాగండి, ఎంతో చక్కగా ఉండండి. ఎందుకంటే ఆ ఈర్ష్యాద్వేషాలు పనికిరావు. చాలా చక్కగా ఉండండి, సంతోషంగా ఉండండి, మీకున్న దాంట్లో తృప్తిగా బతకండి ఎంతో చక్కగా. ఎందుకంటే అవన్నీ మళ్ళీ మన బిడ్డలకే వెనకమాల చూపిస్తాయి. అలాంటివి ఏమీ ఇదవ్వకూడదు. ఓకే, నేను చెప్పింది కరెక్ట్ అండి, తెలుసండి. వాళ్ళు పెద్దవాళ్ళే కానీ తెలుసుకోవాలి. ఇంకా ఎదరోళ్ళని ఎప్పుడు దూషించకూడదు, మాట జారకూడదు. నువ్వు అనే మాటలు వాళ్ళకి వినపడవు కదా, అది నీకే తెలుసు, తెలుసండి. అది భగవంతుడు వింటాడు. అక్కడే మళ్ళీ అది నీకే కదా తిరిగి కొట్టేసేది. ఎందుకు అది ఎదుటి వాళ్ళు అన్నారు, అన్నారా లేదా అని కూడా నువ్వు ఆలోచించుకోవాలి. ఎందుకంటారు నిన్ను? నువ్వేదో ఊహించుకుని వాళ్ళనే నోరు పారేసుకోకూడదు కదా, తప్పది. ఓకే, నేను చెప్పిందన్నీ కరెక్ట్ అండి. ఎందుకంటే నేను ఎలాంటి వాళ్ళని చూశాను కాబట్టి ఈ రకంగా నేను చెప్తున్నాను, వాళ్ళ గురించే నేను చెప్తున్నానండి వివరించి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకమాల కూడా కొంతమంది ఉంటారండి. ఎందుకంటే ఈ చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు అయ్యి ఎవరేదో చెప్పారనేసి అలాంటివి కూడా నమ్మకూడదండి, అస్సలు పొరపాటున నమ్మకూడదు, తెలుసండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.